India Pakistan మధ్యన యుద్ధం ఆగిపోయింది. యుద్ధంలో విజయం అవుతుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన దేశం కోసం, మన దేశ ప్రజల కోసం యుద్ధంలో ప్రాణాలు కోల్పోయినటువంటి జవాన్లకి మన దేశ జాతీయ జెండా రెపరెపలాడుతూ గాల్లో ఎగురుతున్నంతసేపు వాళ్ళు మనతోనే ఉంటారు. అదేవిధంగా మన దేశ రక్షణ కోసం నిరంతరం నిద్రాహారాలు మానేసి బార్డర్లో కాపలా కాస్తున్న ప్రతి సైనికుడికి హ్యాట్సప్. పాకిస్తాన్ ఇండియా మధ్యన జరిగినటువంటి యుద్ధంలో విజయం అవుతుంది. నన్ను అడిగితే కనుక భారత్ పూర్తి స్థాయిలో విజయం అయితే సాధించలే. ఎందుకు ఆ మాట అంటున్నానంటే కనుక మన మీద పహల్గామ్లో అటాక్ జరిగిన తర్వాత ఆ పహల్గామ్లో ఉగ్రదాడి చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం ఇంకా పట్టుకోలేదు, వాళ్ళని ఇంకా మనం హతమార్చలేదు. ఎప్పుడైతే వాళ్ళని మనం పట్టుకుండి వాళ్ళకి అసలు సోర్స్ ఎక్కడి నుంచి దొరికింది, అసలు అంత ఈజీగా వచ్చి దాడి చేసే వెసులుబాటు వాళ్ళకి ఎలా దొరికింది, ఇవన్నీ కనుక్కోవాలి. అండ్ అదేవిధంగా వాళ్ళని పట్టుకుని వాళ్ళని హతమార్చాలి. ఇండియన్ గవర్నమెంట్ ఇంకా అది చేయలేదు, అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా చేయలేదు ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హతమార్చాము అని చెప్పి. బట్ ఆ పహల్గామ్కి అటాక్కి ప్రతీకార చర్యగా అయితే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై దాడి చేశారు. అందులో 100% సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత పాకిస్తాన్ మనం ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాదులపై దాడి చేశామో దానికి ప్రతీకార చర్యగా మన మీదకి దాడి దిగారు. దాన్ని మనోళ్ళు సమర్థవంతంగా తిప్పికొట్టారు. దాంట్లో కూడా సక్సెస్ అయ్యాం. మనం సక్సెస్ కాంది ఏంటంటే మన దేశంలో ఉన్నటువంటి ప్రజలకి మళ్ళీ ఇటువంటి ఉగ్రవాద దాడులు మన మీద జరగవు అని చెప్పే ఒక నమ్మకాన్ని అయితే ఇంకెవ్వలేదు. అది ఎప్పుడు జరుగుతుంది? పాకిస్తాన్ చేతిలో పాకిస్తాన్ ఉండకూడదు. పాకిస్తాన్ చేతిలో పాకిస్తాన్ ఉండకూడదు అంటే మనం ఖచ్చితంగా యుద్ధం చేయాలి, వాళ్ళని ఆక్రమించాలి. బట్ ఇప్పుడు యుద్ధం ఆగిపోయింది. అందుకనే భారత్ పూర్తి స్థాయిలో ఈ యుద్ధంలో విజయం చెందలేదు అని చెప్పి అన్నారు. అండ్ అదేవిధంగా మీరు సరిగ్గా కనుక గమనిస్తే పాకిస్తాన్ వాళ్ళు మన మీద దాడి చేశారు. మనం వాళ్ళ ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేస్తే వాళ్ళు వేటి మీద దాడి చేశారు? మన గుళ్ళు మీద, హాస్పిటల్ మీద, అధిక జనాభా ఎక్కడైతే ఉంటారో అక్కడ ప్లాన్ చేసుకుని అటాక్లు చేయడానికి ప్రయత్నించారు. నిజంగా ఆ అటాక్లు సక్సెస్ అయ్యి ఉంటే గనక వాళ్ళు ఇంకా యుద్ధం నుంచి వెనక్కి తగ్గరు, ఓన్లీ ఇంకా దాడులు చేసుకుంటూ వచ్చేద్దరు. మన డిఫెన్స్ సిస్టమ్ అలర్ట్గా ఉండి ఆ దాడులు జరగకోకుండా ఆపాయి కాబట్టి ఆ తర్వాత తిరిగి మన వాళ్ళు ఆ రాహిల్ పిండిలో ఆర్మీ క్వార్టర్స్ మీద వాటి మీద దాడులు చేశారు కాబట్టి వాళ్ళు భూమి మీద ఆగారు. అలానే యుద్ధం ఆగిపోయింది అని చెప్పిన తర్వాత కూడా సీజ్ ఫైర్ కి యాక్సెప్ట్ చేసిన తర్వాత ఇండియా సైడ్ నుంచి పాక్ సైడ్ నుంచి యాక్సెప్ట్ చేసిన తర్వాత కూడా వాళ్ళు కొన్ని దాడులు చేశారు. వాళ్ళు ఎంత అడుమూర్ఖులు అన్నదానికి అదే ఎగ్జాంపుల్. మళ్ళీ యుద్ధం ఆగిపోయిన తర్వాత వాళ్ళ దేశ నాయకులు బయటకు వచ్చి వాళ్ళ దేశ ప్రజలకి యుద్ధంలో మనం విజయం సాధించేసాం, ఇంకా సంబరాలు చేసుకోండిరా అని చెప్పి ర్యాలీలు అవి ఇవి చేయించున్నారు. అంటే వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని ఎంత గొర్రెలుగా చేసి వాళ్ళు నమ్మిస్తున్నారో చూడండి.
మన దేశంలో పహల్గామ్లో జరిగినటువంటి అటాకు, అదేవిధంగా కొంతమంది సైనికులు మరణించడం తప్ప పెద్ద స్థాయిలో ఎక్కడా నష్టం జరగలేదు. కానీ మన ఆర్మీ వాళ్ళు చేసినటువంటి అటాక్ల వల్ల వాళ్ళకి చాలా నష్టం జరిగింది. ఇంకా మన వాళ్ళు పూర్తి స్థాయిలో యుద్ధానికి దిగకపోతేనే వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉంది. దానికే బెదిరిపోయి పక్క దేశాలు సపోర్ట్ తీసుకుని మన దగ్గరికి కాలు బేరానికి వచ్చేసారు. ఇంకా యుఎస్ ప్రెసిడెంట్ ఉన్నాడు కదా, దొరికిందే ఛాన్స్, రెండు దేశాల మధ్యన రాజీ కుదిర్చేసాం, శాంతి కుదిర్చేసాం అని చెప్పుకుని వాళ్ళు చెప్పుకున్నారు. అదే మన ఊళ్ళోని వాటిలోని పంచాయతీలు జరుగుతాయి కదా, ఆ పంచాయతీల్లో ఒక పెద్ద మనిషి కూర్చుంటాడు, ఏమి చేసేది ఉండదు, అలా కళ్ళు అప్పచెప్పి చూస్తాడు. అయిపోయిన తర్వాత అంతా నేనే చక్కదిద్దేసి అని చెప్పుకుని తిరుగుతాడు కదా. యుఎస్ వాళ్ళు కూడా అటువంటి వాళ్ళు. పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు మన దేశ ఆర్మీ వాళ్ళకి ఫోన్ చేసి, బాబు ఇంక యుద్ధం చేయము, మేము ఇంకేమి కాల్పులు చేయము అని చెప్పి అడుక్కున్న తర్వాత మన వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. లాస్ట్ ఫైనల్ గా ఒక ఛాన్స్ ఇద్దాం అని చెప్పి. యాక్చువల్గా ఇప్పుడు మనం యుద్ధంలో ముందుకు వెళ్తే పూర్తి స్థాయిలో విజయం సాధించేస్తాం అని చెప్పి తెలుసు. బట్ ఆర్థికంగా ఎదుగుతున్న దేశం వాళ్ళు అడుక్కుంటున్నారు, ఒక ఛాన్స్ ఇద్దాం అని చెప్పి ఇచ్చారు. మళ్ళీ ఎప్పుడన్నా మన దేశంలో కనుక ఇదే విధంగా ఉగ్రవాద దాడి జరిగితే కనుక ఖచ్చితంగా దాన్ని యుద్ధ చర్యగా భావించి పాకిస్తాన్ని గూగుల్ మ్యాప్ లో లేకోకుండా భారత్ చేసేస్తుంది. ఆ ఒప్పందంతోనే మనోళ్ళు యుద్ధాన్ని విరమించుకున్నారు. మన ఇండియన్ టీంతో పాకిస్తాన్ టీం క్రికెట్ మ్యాచ్ ఆడితేనే సచ్చినా నెగ్గలేదు. యుద్ధంలో ఇంకేం గెలుస్తారు? ఇలా దేశ ప్రధానేమో మనం యుద్ధంలో గెలిచేసాం, సంబరాలు చేసుకోండి అని చెప్పి పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలకు చెప్తే వాళ్ళు గొర్రెల మందలాగా రోడ్లు ఎక్కేసి సంబరాలు చేసుకుంటున్నారు. అటువంటి మూర్ఖులు వాళ్ళు. వాళ్ళ దేశంలో ఉన్నటువంటి ప్రజలు అంతే, రాజకీయ నాయకులు అంతే, ఆ ఆర్మీ వాళ్ళు అంతే. లాస్ట్ ఫైనల్ గా ఒక ఛాన్స్ ఇచ్చారు. మనం ఇప్పుడు యుద్ధంలో గెలవలేదు పూర్తి స్థాయిలో మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళకి, ప్రజలకి. మళ్ళీ మన దేశంలో ఉగ్రవాద చర్యల వల్ల ఇటువంటి సిచ్యువేషన్ రావు అని చెప్పి మన ఇండియన్ గవర్నమెంట్ చెప్పలేదు. యుద్ధంలో గెలిచామని చెప్పి కూడా మన వాళ్ళు ఎక్కడా మాట్లాడలేదు. ఎందుకు? వాళ్ళకి ఒక ఆఖరి ఛాన్స్ ఇచ్చారు. మళ్ళీ పాకిస్తాన్ వాళ్ళు కాదు కూడదు అని చెప్పి తోక జాడితే కనుక పాకిస్తాన్ అనేది గూగుల్ మ్యాప్ లో ఉండదు. లాస్ట్ చిట్ట చివరి అవకాశం ఇది. modi గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగితే కనుక సచ్చినా ఉండదు. ఇంకా ఈ వీడియో ఖచ్చితంగా సేవ్ చేసి పెట్టుకోండి, నేను అన్న మాట మీకు గుర్తుంటే. అండ్ అలాగే ఇండియన్ గవర్నమెంట్ కి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, పహల్గామ్లో ఉగ్రదాడి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుని వాళ్ళకి కఠినమైన శిక్షలు విధించాలి. పహల్గామ్లో జరిగినటువంటి అటాక్ కి ప్రతీకార చర్యగా మన పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసాం ఆపరేషన్ సింధూర్ పేరుతో. అది సరిపోదు, దాడి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుని ఖచ్చితంగా శిక్షించాలి. ఆ పని మాత్రం ఇండియన్ గవర్నమెంట్ ఖచ్చితంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.